అందరికీ హాయ్. సాంబార్ కర్రీ చేస్తున్నా, చిన్న టమాటాలతోని చేస్తున్నా. చింతపండు ఏం వేస్తలేను, అందుకే టమాటాలు వేసి చేస్తున్నా. పిండి 5 స్పూన్లు, బండపువ్వు, జీలకర్ర, ఆవాలు, ఎల్లిగడ్డ, బిర్యానాకు, దాల్చిన చెక్క, ఒక లవంగ, ఒక ఆనియన్, పచ్చిమిర్చీలు, ఆలుగడ్డ, కొత్తిమీర. కారం ఏం వేస్తలేను కాబట్టి పచ్చిమిర్చీలు ఎక్కువనే వేస్తున్నా. టమాటాలని ఇలా కలుపుకొని టమాటా చారు ఒక గిన్నెలో తీసుకోవాలా. పచ్చిమిర్చీలు చిన్నగా కట్ చేసి మిక్సీ గిన్నెలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలా. ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలా. ఆలుగడ్డ కట్ చేసి పెట్టిన గ్యాస్ ఆన్ చేసుకొని గిన్నెలో 3 స్పూన్ల ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలా. ఆనియన్, ఆలుగడ్డ, ఎండుమిర్చీలు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ పసుపు వేసుకొని మొత్తం ఇలా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చిల పేస్ట్ వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలా. ఇలా ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ సాల్ట్ వేసుకొని టమాటా చారు వేసుకొని ఉడకనివ్వాల. ఇలా ఉడుకుతున్నప్పుడే 1 స్పూన్ కుడక పొడి, 1 స్పూన్ ధనియా పొడి వేసుకొని పిండిలో వాటర్ వేసి కలుపుకోవాలా. ఉండలేం లేకుండా కలుపుకొని ఇలా ఉంటే సరిపోతుంది. మరీ చిక్క కూడా అవసరం లేదు. ఈ ఉడుకుతున్న చారులో పిండిని వేసుకోవాల. మనకి ఎంత అవసరం ఉంటుందో అన్ని వాటర్ వేసుకొని ఇలా ఉడికించుకొని సాంబార్ కర్రీ రెడీ అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసుకొని గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే సాంబార్ కర్రీ రెడీ. లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.